ఒక మీడియా పర్సన్గా ఎన్నెన్నో మీడియా కార్యక్రమాల్లో పాల్గొన్న నేను ఈ రోజున నా వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక విషాదాన్ని మీతో షేర్ చేసుకొని జరిగిన వాస్తవాలు ఏంటనేటువంటి విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే నిమిత్తం ఈ ప్రెస్ మీట్ నేను కాల్ఫర్ చేయడం జరిగింది. నేను ఫిలిం జర్నలిస్ట్ ప్రభు, సినిమా ఇండస్ట్రీలో I'm a noted senior film journalist. గత ముప్పై ఐదేళ్ళుగా ఇండస్ట్రీలో నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. అయితే ఈ జనవరి రెండున నా కుటుంబంలో ఒక విషాదం జరిగింది. నా భార్య దుర్గామాధవి జనవరి రెండవ తేదీన ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు ఉదయం నేను మామూలుగా ఆఫీస్కి వెళ్తూ సాయంత్రం ఎర్లీగా వస్తాను, నేను కంగారు పడకు అని చెప్పేసి నేను డ్యూటీకి వెళ్ళడం జరిగింది. నేను సుమన్ టీవీలో చీఫ్ ఎడిటర్గా పనిచేస్తున్నాను, ఫిలిమ్స్ డివిజన్కి వెళ్ళాను. ఆ రోజు ఆఫీస్లో వర్క్ చూసుకొని సాయంత్రం కూడాను ఒక function, game changer cinema function ఉంటే ఆ ఫంక్షన్ చూసుకొని రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంటికి వెళ్తూ ఏమైనా తెమ్మంటావా అని చెప్పి క్యాజువల్గా మా మిస్సెస్కి ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు, లిఫ్ట్ చేయలేదు. రెండుసార్లు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. మూడోసారి కూడా ట్రై చేశాను. తర్వాత డైరెక్ట్గా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి నా దగ్గర ఉన్న కీతో తలుపు తీసుకొని లోపలికి వెళ్ళి చూస్తే అంతా చీకటిగా ఉంది, లైట్ కూడా వేయలేదు. ఏంటని చెప్పేసి లోపలికి వెళ్ళి లైట్ తీసుకొని అంతా వెతుకుతూ తను పిలిస్తే ఎక్కడా సమాధానం రాలేదు. కింద బయటికి వెళ్ళిందేమో, కింద వాకింగ్ చేస్తుందేమో అని చెప్పేసి అంతా తిరిగి చూశాను. కానీ ఎక్కడ తన ఆచూకీ దొరకలేదు. మరలా అరగంట తర్వాత మరలా ఫోన్ చేస్తే అప్పుడు ఇంట్లోనే ఫోన్ రింగ్ అవుతూ వినిపించింది. ఇదేంటి ఫోన్ ఇంట్లోనే ఉందని చెప్పేసి వెళ్ళి నేను ఫోన్ తీసుకొని చూస్తే ఫోన్ బెడ్రూమ్లో ఉంది. సో ఆ విధంగా ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత ఆ ఫోన్ మళ్ళీ నేను ట్రై చేశాను నెంబర్ ఆఫ్ టైమ్స్. చివరకు ఫోన్ ఇంట్లోనే దొరికింది. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది అనేటువంటి కంగారులో నా అమ్మ మా అమ్మాయికి ఫోన్ చేయటం, మా అమ్మాయికి ఫోన్ చేసిన తర్వాత నేను బయలుదేరి వస్తున్నాను డాడీ అని చెప్పి తను చెప్పింది. ఈ లోపల వాట్సాప్ కానీ గ్యాలరీ కానీ చెక్ చేయండి మీరు అర్జెంటుగా అని చెప్పి చెప్పడంతో గ్యాలరీ చెక్ చేస్తే గ్యాలరీలో ఒక వీడియో కనిపించింది. ఆ వీడియోలో తను సుస్పష్టంగా ఒక వీడియోని రికార్డు చేసింది, ఒక సూసైడ్ నోట్ లాంటి వీడియోని రికార్డు చేసింది. నా చావుకు, నేను చచ్చిపోతున్నాను, నా చావుకు కారణం నా కన్న తల్లి జమ్ముగాని వరలక్ష్మి, మా అన్నయ్య జమ్ముగాని దుర్గాప్రసాద్, మా వదిన జమ్ముగాని అనురాధ, వీరితో పాటు మరొక సమీప బంధువు మన్యం ఆదినారాయణ, అతని తమ్ముడు, చెల్లెలు, ఇతర కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ నన్ను మోసం చేశారు.
నన్ను మానసికంగా క్షోభకు గురి చేశారు, మానసిక మోసం చేశారు అని, కాబట్టి నేను చచ్చిపోతున్నాను. ఏమండి, ఈ వయసులో మిమ్మల్ని పిల్లల్ని వదిలిపెట్టి, మీకు అండగా ఉండాల్సిన వయసులో మిమ్మల్ని పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి ఒక సూసైడ్ నోట్ ఒకటి కనిపించింది. దాంతో అంతా గుండెలు బాదుకుంటూ అంతలో నా మిత్రులందరూ పరిగెత్తుకుని పరిగెత్తుకు వచ్చారు. నా మిత్రులందరూ వచ్చారు, మా కుటుంబ సభ్యులు, బంధువులు వచ్చారు. అందరం కలిసి తలా ఒక చోట ఎతుకుతూ రైల్వే స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు, బస్ స్టాండ్లు, అటు ఇటు ఇటు అంతా తిరుగుతూ ఉన్నాం. ఒకవైపు ఒకళ్ళు తిరుగుతూ ఉంటే మా ఒకళ్ళు పదకొండు గంటల టైంలో మేము పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు వెళ్ళి పంజాగుట్ట పోలీసులకు జరిగిన విషయం వాస్తవం తెలియజేసి అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక ఆ రాత్రి నుంచి మొత్తం అంతా వెతుకుతూనే వెతుకుతూ వెతుకుతూనే ఉన్నాము. మరుసటి రోజు రెండవ తారీఖు అయిపోయింది, మూడో తారీఖు మొత్తం వెతుకుతూనే ఉన్నాము. మూడో తారీఖు కూడా తన ఆచూకీ తెలియలేదు. నాలుగో తారీఖు కూడా తన ఆచూకీ తెలియదు. నాలుగో తారీఖు కూడా వెతుకుతూనే ఉన్నాము. అప్పుడు నాలుగో తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి పంజాగుట్ట పోలీసులకు మా దగ్గర ఒక డెడ్ బాడీ దొరికింది, ఇదో కాదా మీరు చూసుకోండి, ఒక మహిళ మృతదేహం అని చెప్పేసి రెండవ తారీఖు నాలుగవ తారీఖు మధ్యాహ్నం మాదాపూర్ పోలీసులు ఆ పంజాగుట్ట పోలీసులకు ఆ ఫోటో పంపించారు. ఆ ఫోటో చూసి పోలీసులు చూపిస్తే ఇక తనదే అని గుర్తుపట్టడం జరిగింది. ఇక మేమందరం దుఃఖంలో మునిగిపోయాము, అందరం చాలా బాధలో ఉన్నాం. ఈ షాకింగ్ న్యూస్ మేము ఎవరూ ఊహించినటువంటి ఒక సంఘటన ఇది. అయితే యాక్చువల్గా తర్వాత మాదాపూర్ పోలీసుల దగ్గర నుంచి దొరికిన సమాచారం ఏంటంటే, రెండవ తారీఖున తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అప్పుడు మేము ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తిరిగి చూస్తే, ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అంతా వెతికి చూస్తే రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో తన ఇంట్లో నుంచి వెళ్ళింది. బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి అక్కడ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్డు మీద ఆటో ఎక్కింది. ఆటో ఎక్కిన దాకా ఆ సీసీ ఫుటేజ్ కనిపించింది. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కనిపించలేదు. ఎటువైపు వెళ్ళిందో కూడా తెలియనట్టుగా ఉంది. ఆ తర్వాత మాదాపూర్ పోలీసులు రెండవ తారీఖు ఉదయం డెడ్ బాడీ కలెక్ట్ చేసుకోకుంటే పంజాగుట్ట పోలీసులు ఏమో మేము అందరికీ ఇన్ఫామ్ చేశాము, అన్ని పోలీస్ స్టేషన్లకు మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఏ పోలీస్ స్టేషన్లో దొరికినా వెంటనే వాళ్ళు మీకు అంత తెలియజేస్తారని చెప్పారు.
మూడో మూడో తారీఖు.
అయితే మాదాపూర్ పోలీసులకి మూడో తారీఖు ఉదయం డెడ్ బాడీ దొరికితే వాళ్ళు ఆ సమాచారాన్ని ఆ రోజు సాయంత్రం మీడియాకి ప్రెస్లో అయితే చెప్పారు.
డెడ్ బాడీని ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించారు, కానీ పక్కనే ఉన్నటువంటి పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వటం జరగలేదు. మరి ఆ సమన్వయ లోపం అనేటువంటి దానివల్ల మేము మరలా నలభై ఎనిమిది గంటల పాటు డెడ్ బాడీ కోసం వెతుక్కోవాల్సి వచ్చింది. ఒక ఫోన్ కాల్ ఎవేలో, ఒక స్నాప్ ఎవేలో ఉన్నటువంటి టెక్నాలజీ రోజుల్లో ఆ ఇన్ఫర్మేషన్ ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకొక పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ కాల్తో వెళ్ళాల్సిన ఇన్ఫర్మేషన్ రెండు మూడు రోజుల దాకా ఇన్ఫర్మేషన్ అందకపోవటం అనేటువంటిది మాకు చాలా బాధ కలిగించింది. సరే, వాళ్ళని అడిగితే మేము చేసామండి అని వీళ్ళు చెప్తారు, కానీ మీడియాకైతే వచ్చింది. మీడియాలో నేను ఇండస్ట్రీలో ఒక ప్రముఖమైన వ్యక్తిని, నేను I'm writer, director and journalist. ఇండస్ట్రీలో నేను చాలా నోటెడ్ పర్సన్. అలాంటి నా భార్యని గుర్తు తెలియని శవంగా మార్చురీలో మూడు రోజుల పాటు శవం, రెండు రోజుల పాటు మార్చురీలో శవం పడింది, డెడ్ బాడీ పడింది. సరే, ఇది అయిపోయిన తర్వాత సరే ఆ సమన్వయ లోపాన్ని మేము దిగమింగుకొని, ఆ బాధను మేము దిగమింగుకొని నాలుగో తారీఖున తెలిస్తే విషయం ఐదో తారీఖున ఉస్మానియా ఆసుపత్రి నుంచి డెడ్ బాడీని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఐదో తారీఖున అంత్యక్రియల కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. అప్పటి నుంచి కేసు దర్యాప్తు జరుగుతుంది. పంజాగుట్ట పోలీసులు వాళ్ళు కూడాను కేసు పట్ల చాలా అటెన్షన్తోనే పనిచేశారు, శ్రద్ధగా చేశారు. కానీ సమన్వయ లోపం వల్ల చాలా డిలే జరిగింది. అయితే తను ఇచ్చినటువంటి సూసైడ్ నోట్లో పెట్టినటువంటి నలుగురు వ్యక్తులు ఇంతవరకు అరెస్ట్ చేయటం జరగలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్య జరగలేదు. అదే ఆ సూసైడ్ నోట్లో కనుక ఆవిడ పెట్టి ఉండకపోతే ఇమ్మీడియట్గా భర్తగా నన్ను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. కానీ నలుగురు పేర్లు తనంత స్పష్టంగా చెప్పినా సరే యాక్షన్ తీసుకోలేదనేటువంటి దానికి పోలీసులు చెప్తున్నటువంటి రీజన్ ఒకటి ఉంది. నేను పోలీసులను కూడా నిందించడం లేదు, కానీ వాళ్ళ మీద ఇది ఫిర్యాదు చేయటమో వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పటమో కాదు, కానీ జరిగిన వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాగే మరొక ముఖ్యమైనటువంటి బాధాకరమైన విషయం ఏంటంటే, తన మనస్తాపంతో వెళ్ళి పంజా మా దుర్గమ్మ చెరువులో దూకటం కోసం వెళ్ళినటువంటి వ్యక్తి యాక్చువల్గా దుర్గమ్మ చెరువులో దూకే వాళ్ళు ఎవరైనా కేబుల్ బ్రిడ్జి మీద ఎక్కి ఆ కేబుల్ బ్రిడ్జి నుంచి దూకటానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ బ్రిడ్జి ఎక్కువగా హైట్లో ఉండటం వల్ల అక్కడ సాధ్యపడక మరి ఎటు నుంచి తిరిగేసి వచ్చేసి తను ఆ మసీద్ అనే ఏరియా ఉంది, ఆ మసీద్ ఏరియాలో నుంచి దూకినట్లుగా ఆ ఏరియాలో వీళ్ళు డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారు. ఈ డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారండి, కరెక్టే మీరు, కానీ దయచేసి ఆ ఫుటేజ్ ఇవ్వండి, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అని చెప్పి మాదాపూర్ పోలీసులను రిక్వెస్ట్ చేస్తుంటే ఆ ఏరియాలో ఎక్కడా సీసీటీవీలు పనిచేయట్లేదండి. దాదాపు ఆ చుట్టుపక్కల అరవై సీసీ ఫుటేజీలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ దాదాపు పాతిక ముప్పై కెమెరాలు పనిచేయటం లేదు. కెమెరాలు పనిచేయటం కారణంగా నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత తను మనసు మార్చుకొని ఏమన్నా అక్కడ కూర్చుని ఉందో, జారిపడిందో, లేకపోతే నిజంగానే దూకిందో, లేకపోతే ఎవరైనా నెట్టేశారో ఏంటి అసలు what is what అని తెలియటానికి సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదు.
జంట నగరాలు రెండు కూడాను సీసీటీవీ కెమెరాల నిఘా నేత్రంలో జంట నగరాలు అని చెప్పి మనం ఘనంగా పేపర్లో చదువుకోవటం చూస్తున్నాం. కానీ ఇక్కడే కాదు, తను మిస్ అయిన దగ్గర నుంచి వెళ్ళిన దారిలో ఎక్కడా కూడా నా సీసీటీవీ కెమెరాలు అనేటువంటి సరిగా పనిచేస్తున్నటువంటి దాఖలాలు లేవు. నాకు వ్యక్తిగతంగా జరిగిన నష్టం గురించే కాకుండా సీసీటీవీ ఫుటేజ్ అనేటువంటిది, కెమెరాల నిఘా అనేటువంటిది ఈ రోజున అంత ఆధునికమైనటువంటి ఈ టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో ఒక సీసీటీవీ కెమెరాలు అంత, ఎందుకంటే దుర్గమ్మ చెరువు అనేటువంటిది ఈ రోజున ఒక ఒక సూసైడ్ పాయింట్గా తయారైంది. అలాంటి చోట్ల సీసీటీవీ కెమెరాలు పనిచేయట్లేదు లేదని చెప్పడం అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళ నిస్సహాయతను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని నా బాధతో పాటు నాకు జరిగినటువంటి ఈ విషాదంతో పాటు ఈ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులకు, సీసీటీవీ ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ నేను కండక్ట్ చేసి జరిగిన విషయాలు వాస్తవాలను చెప్తున్నాను. పోలీసులు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, ఎందుకంటే ఒక్క చిన్న క్లూ దొరికితేనే వ్యక్తి తీసుకొచ్చి అరెస్ట్ చేసి విచారణను దర్యాప్తు చేసి దర్యాప్తును వేగవంతం చేసేటువంటి వ్యవస్థ ఉన్నటువంటి సమయంలో నలుగురు వ్యక్తులను నా చావుకు కారణము పోలీసులు వాళ్ళను శిక్షించాలని నేను కోరుతున్నాను అంటూ తన ఆత్మాభి మా ఆత్మహత్యకి తను పాల్పడినటువంటి దీన్ని కూడాను ఆ బాధ ఆవేదన మా మా మనసుల్లో తీసుకోలేకపోతున్నాం మేము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభు మీడియా వ్యక్తి కాబట్టి ఈ వార్త బయటికి రాకుండా, ఇది ఎందుకంటే ఆ రోజున మేము మా విషాదంలో మునిగిపోయాము. మాదాపూర్ పోలీసులు ఇచ్చినటువంటి కేవలం సాధక సమాచారంలో పత్రికల్లో గుర్తు తెలియని మహిళ శవము, గుర్తు తెలియని మహిళ శవము అనేటువంటి ఒక్క మాటతో ఇంత చిన్న వార్తతో వెళ్ళింది, పోయింది ఆ వార్త. ఇప్పుడు ఏదో హైలైట్ కావాలన్నది కాదు నా ఉద్దేశం. నా ఉద్దేశం ఏంటంటే చాలామందికి తెలియక, చాలామంది ఈ విషయం తెలియక మామూలుగా నాకు ఫోన్లు చేసి happy Sankranti, how are you sir, happy Bhogi, happy Kanuma అంటూ నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి, ఎలా సమాధానం చెప్పాలి? ఈ విషయం జరిగిన విషయాలను చాలామందికి తెలియదు. ఆ కారణంగా తెలియజేయటం గురించి ఒకటే కాకుండాను కొంతమంది ఎలాంటి అపోహలో ఉన్నారంటే ప్రభు మీడియా వ్యక్తి కాబట్టి మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ చేసి వార్త బయటకు రాకుండా తొక్కేశాడు, ఆత్మహత్య చేసుకుందంట, ఎందుకు చేసుకుందో ఏమో అనేటువంటి అనుమానాలు, రకరకాల ఊహాగానాలకు అవకాశం ఏర్పడింది. కాబట్టి జరిగిన వాస్తవం ఇది. ఈ వాస్తవాన్ని తెలియజేయటం కోసమే తప్ప ఇంక దీని నుంచి ఏదో ప్రాచుర్య లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం నాకు లేదు. మా కుటుంబం తీవ్రమైనటువంటి విషాదంలో ఉన్నాం. నాకు ఇద్దరు పిల్లలు, నా కుమార్తె. ఆ రోజు నా కుమార్తె కనుక డాడీ గ్యాలరీ చెక్ చేయండి ఇమీడియట్గా అనేటువంటి ఐడియా ఇచ్చి ఉండకపోతే ఇది మేము ఇప్పటికీ కూడా మిస్టరీగా ఉండుండేది. ఆ సూసైడ్ నోట్ లేకపోతే ముందు పోలీసులు అరెస్ట్ చేసేది నన్నే. కాబట్టి ఇంత చిన్న ఆధారం దొరికినా యాక్షన్ తీసుకున్నటువంటి పోలీసులు పదిహేను రోజులు పోయినా అయినా సరే ఇంకా వరకు అరెస్టులు కానీ దానికి సంబంధించినటువంటి నిందితుల మీద చర్యలు అనేటువంటిది పూనుకోకపోవటం అనేటువంటి చాలా బాధ కలిగిస్తున్న విషయం. కాబట్టి ఈ సీసీటీవీ కెమెరాల విషయము, పోలీస్ యాక్షన్ గురించి విన్నవించుకుంటూ ఎవరి మీద ఫిర్యాదులు చేసే ఓపిక, ఎవరి మీద ఫిర్యాదులు చేసే ఉద్దేశం మాకు లేదు. కానీ జరిగిన వాస్తవానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా సీసీటీవీ కెమెరాల విషయంలో నగరం ఇంత ప్రతిష్టాత్మకంగా డెవలప్ అయింది, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిందని చెప్పుకుంటున్నాము. ఇలాంటి సమయంలో ఈ ఒక చిన్న టెక్ మ్యాటర్ని బయట తెచ్చుకోలేని, వెలికి తీయలేనటువంటి పరిస్థితుల్లో మన నిఘా వ్యవస్థ ఉందనేటువంటి బాధ కలుగుతుంది. ఎందుకంటే మొన్ననే కమిషనరేట్లో అక్కడ చాలా భారీ స్థాయిలో కమాండ్ కంట్రోల్లో పోలీసు నిఘా వ్యవస్థ అనేటువంటి సీసీ కెమెరాల వ్యవస్థ అనేటువంటిది అత్యద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటిది అందరము అనుకున్నాం. కానీ ఇంత చిన్న విషయంలో కూడాను క్లూస్ సంపాదించలేక కెమెరాలు మిస్ అవటం అనేటువంటి దాన్ని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం. మీరు ఏమైనా అడిగితే చెప్తాను. అట్లాగే నా భార్య పెట్టిన వీడియో అది చూడండి ఒకసారి.
నా చావుకి కారకుడైన జమ్ముగాని వరలక్ష్మి, దుర్గా, జమ్ముగాని దుర్గా ప్రసాద్, జమ్ముగాని అనురాధాలను శిక్షించాలని పోలీసు వాళ్ళని కోరుకుంటూ, మన్ను ఆదినారాయణ కూడా నన్ను మోసం చేశాడు. జమ్ముగాని వరలక్ష్మి వాళ్ళు మోసం చేశారు. మన్ను ఆదినారాయణ వాళ్ళందరూ మోసం చేశారు. వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కలిసి నా చావుకు కారకులయ్యారు వాళ్ళందరూ. వాళ్ళందరి సంతకాలు, వాళ్ళందరి అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు ఏమేం చేశారని మా అమ్మాయికి, మా ఆయనకి, మా పిల్లలకి తెలుసు. నా చావుకు కారణం ఓన్లీ వాళ్ళే. నా భర్త నా పిల్లల్ని అన్యాయం చేస్తున్నందుకు నన్ను క్షమించండి. నాకు క్షమించండి ప్లీజ్ అండి. వయసులో నేను ఉండలేను.
ఏమండి క్షమించండి, ఈ వయసులో మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను అని చెప్పి మీకు వదిలేసినటువంటి ఆ చివరి మాటలే మా గుండెలు చీల్చేస్తున్నాయి. మా లైఫ్ అన్ని విధాలుగా చక్కగా సెటిల్ అయినటువంటి సందర్భం, ఎలాంటి చీకు చింత లేదు. నాకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి.
బంగారు లాంటి అల్లుళ్ళు, నేను మంచి పొజిషన్లో, సుమన్ టీవీలో మంచి పొజిషన్లో సీనియర్ జర్నలిస్ట్గా నాకంటూ సమాజంలో ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉంది. అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్న టైంలో కేవలం కానీ ఎక్కడైనా ఏ సమయం ఎక్కడైనా అత్తింటి ఆరేళ్లకు ఇంకేదో దుర్మార్గాలకు బలవుతారు, కానీ పుట్టింటి ఆరేళ్లకు బలైనటువంటి పరిస్థితి నా జీవితంలోనే ఎదురైంది, నాకే ఎదురైంది. నా భార్య ఆ పుట్టింటిలో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న బతికుండగా, ఆయన చచ్చిపోయాడు, వాళ్ళ నాన్న బతికుండగా కూడాను ఒక డిస్పారిటీ, ఆడపిల్ల వేరు మగపిల్లాడు వేరు అనేటువంటి ఆ డిస్పారిటీని మొదటి నుంచి చూపించేవాళ్ళు. నాన్న వాళ్ళను వదిలేసే, మనకెందుకు, మన జీవితం, మనం హ్యాపీగా ఉన్నాం, మన పిల్లలు హ్యాపీగా ఉన్నారు, ఎందుకు వాళ్ళ గురించి ఇది చేస్తావని చెప్పేసి ఎంతగానో చెప్పినా సరే తను వాళ్ళ అమ్మ ఒక సందర్భంలో మాట్లాడినటువంటి ఒక దుర్భాషని తట్టుకోలేక ఒక సందర్భంలో ఆస్తి పంపకాల విషయంలో అంత ఆస్తి మొత్తం కొడుకు పేరు మీద రాశాడు వాళ్ళ నాన్న. కొడుకు పేరు మీద రాస్తే నా కూతురు పెళ్లి నేను చాలా ఘనంగా నిర్వహించుకున్నాను. ఆ పెళ్లిలో వాళ్ళ పెత్తనము వాళ్ళ ఆధిపత్యము లేదు. సినిమా ప్రముఖులందరూ వచ్చేసి సినిమా ఇండస్ట్రీ మొత్తం నా కూతురు పెళ్లికి వచ్చేసారు. ఆ వైభవాన్ని చూసుకొని కన్న వాళ్ళే కుళ్ళుకొని ఈ ఆ రోజు నుంచి వెళ్ళిపోయే ఆస్తి అంతా కొడుకు పేరు మీద రాసుకున్నాడు. రాసుకుంటే నాకు అవసరం లేదు నీ ఆస్తి, నాకు అవసరం లేదు నీ ఆస్తి కోసం నేను ఆశపడలేదు, నేను యాచించలేదు. ఆ తరువాత వాళ్ళ ఇల్లు, ఈ మన్యం ఆదినారాయణ అనే వ్యక్తి వాళ్ళ ఇంటిని వేలం వే బ్యాంకీలో తాకట్టు పెడితే ఆ ఇల్లు వేలానికి వస్తే ఆ ఇల్లు మేము పెరిగిన ఇల్లు, మా నాన్న కట్టిన ఇల్లు, మేము విడిపించుకుంటాను అని చెప్పేసి నా భార్య డబ్బులు కట్టి కొంత ఎనభై రూపాయలు ఎనభై లక్షల రూపాయలు అక్కడ ఇక్కడ అప్పు చేసి తీసుకొచ్చి కట్టి ఇచ్చేస్తే ఆ వీలునామాలో రాసిన విషయం మాకు బ్యాంకు వాళ్ళు చెప్పిన దాకా తెలియదు. వీలునామాలో ఆస్తి మొత్తం కొడుకు పేరు మీద రాసేశాడు, కూతురికి చిల్లిగవ్వ కూడా లేకుండా చేశాడు. కూతురికే కాదు తల్లి పేరు మీద ఆస్తి రాస్తే దాంట్లో కూతురికి హక్కు ఉంటుందని చెప్పేసినటువంటి దుర్బుద్ధితో, దురాలోచనతో, దూరాలోచనతోటి భార్య పేరు మీద కూడా ఒక్క గజం స్థలం కూడా రాయకుండా చచ్చిపోయాడు మా మామగారు. మాకు అవసరం లేదు ఆస్తితో, మాకు అవసరం లేదు. కానీ మేము వాళ్ళు కట్టిన ఇల్లు కష్టాల్లో ఉంది, బ్యాంకీలో వేలానికి వెళ్ళిపోతే పరువు పోతుందని చెప్పి నా భార్య ఎగబడిపోయి డబ్బు కట్టి ఆ ఇంటిని విడిపిస్తే ఆ డబ్బు ఆ డబ్బులు మాకు రెండు కొంతకాలానికి ఇచ్చినప్పటికీ తర్వాత పెద్ద మనుషులతో పంచాయతీ చేసి ఏ మా కొడుకు పేరు మీదనే అంతా రాయటువంటి కూతురికి పేరు మీద కూడా రాయాలి కదా, అదేం పని అని చెప్పి పెద్ద మనుషులు మందలిచ్చి ఒక స్థలాన్ని నా భార్య పేరు మీద రాసేలాగా పెద్ద మనుషులు ఒప్పందం చేశారు. ఒప్పందం చేస్తే ఒప్పందం చేసిన వారం రోజుల తర్వాత ఏమైంది, ఆ ఒప్పందం ప్రకారం ఆ రిజిస్ట్రేషన్ జరగాలి కదా అని నేను నా బామ్మర్దికి ఫోన్ చేసి అడిగితే, మేము ఆ ఒప్పందానికి ఒప్పుకోము, మాకు ఆ ఒప్పందం ఇష్టం లేదు, మేము రాయము అని చెప్పి ఫోన్లోనే నాతో వాదాతో వాదాలు చేస్తూ మా అత్తగారు చాలా పెద్ద బూతు మాట ఒకటి వాడింది.
చాలా బూతు మాట వాడింది. మంది సొమ్ము డాష్ డాష్ అంటూ చాలా బూతు మాట వాడటంతో ఆ మాట విన్న దగ్గర నుంచి నా భార్య విపరీతమైన మానసిక క్షోభకి గురయ్యి, నేను మందికి పుట్టితే ఎవరి ఎవరికి పుట్టాను, నేను మందిని అయితే నేను ఎవరికి పుట్టాను అనేటువంటి పాయింట్ని ట్రిగ్గర్ చేసుకొని ఇక ఎన్ని విధాలుగా తనను సముదాయించడానికి ప్రయత్నించినా తను కన్విన్స్ కాలేదు. ఆ మానసిక క్షోభ ఈ రోజున తన ఆత్మహత్యకి కారణమైంది. ఇది జరిగిన వాస్తవం. నమస్కారం. పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అడిగితే వాళ్ళు చెప్తుంది ఏంటంటే,
మూడు రోజులు హాలిడే వచ్చింది, లీగల్ ఒపీనియన్ తీసుకుంటే.
లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాము, ఈ కేసులో లీగల్ ఒపీనియన్ చాలా అవసరము కాబట్టి లీగల్ ఒపీనియన్ తీసుకొని మేము చేస్తాము, మధ్యలో సెలవులు హాలిడేస్ అవి వచ్చినాయి, త్వరలోనే చేస్తాము, త్వరలోనే ఏ ఏం అరెస్ట్ చేస్తారని ఇప్పుడు కూడా చెప్పక త్వరలో ప్రయత్నిస్తామని చెప్తున్నారు పోలీసులు, పంజాగుట్ట పోలీసులు. మాదాపూర్ పోలీసులు ఏమో వాళ్ళు కూడా స్టేట్మెంట్ తీసుకొని ఇక్కడ పోలీసులకి ఎక్స్చేంజ్ చేసినట్లున్నారు, కేసుని ఇటు బదలాయించినట్టు ఉన్నారు. సో కేసు అనేటువంటి ప్రస్తుతం మాదాపూర్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నడుస్తుంది.
కానీ
మా ప్రధానమైన డిమాండ్ రెండేనండి. ఆ తను సూసైడ్ నోట్లో వ్యక్తం చేసిన చెప్పిన పేర్లు ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అది అరెస్ట్ అంటారా, అరెస్టో ఏంటి, పోలీస్ యాక్షన్ ఏంటనేటువంటిది కావాలి. జమ్ముగాని వరలక్ష్మి, జమ్ముగాని దుర్గాప్రసాద్, జమ్ముగాని అనురాధ, మన్యం ఆదినారాయణ, అతని తమ్ముడు చెల్లెలు, వాళ్ళ పేర్లు పేర్కొనలేదు. తమ్ముడు చెల్లెలు కొడుకు వాళ్ళ పేర్లు పేర్కొనలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. అలాగే ప్రజల క్షేమం దృష్ట్యా, జరుగుతున్న నేరాల దృష్ట్యా సీసీటీవీ కెమెరాలు అనేటువంటివి ఎక్కడా నగరంలో ఎక్కడా పనిచేయటం లేదనేటువంటి దానికి ఇదే ఒక ఉదాహరణ. వాళ్ళే పోలీసులే చెప్పారు, దాదాపు ఆ చుట్టుపక్కల అరవై డెబ్బై కెమెరాలు ఉండండి, కాకపోతే ముప్పై కెమెరాలు కూడా పనిచేయటం లేదండి. మీరు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాను అని చెప్పి నేను పంజాగుట్ట మాదాపూర్ పోలీసు వాళ్ళతో చెప్తే ఆ దుర్గమ్మ చెరువు అనేటువంటిది ఒక సూసైడ్ పాయింట్ లాగా మారింది, మాకు కూడా చాలా నిస్సహాయంగా ఉందండి అని చెప్పి పోలీసులు వాళ్ళ నిస్సహాయత వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ రెండు ఆ విషయాన్ని పోలీసుల దృష్టికి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళటం ఒక డిమాండ్ అయితే, వీళ్ళని శిక్షించాలనేటువంటిది మొదటి డిమాండ్. ఇదండి.
నా పేరు స్పందన అండి, దుర్గా మాధవి చిన్న కుమార్తె నేను. ఈ జరిగిన విషయం ఆస్తి కోసము డబ్బు కోసము అనే ఆ ఆలోచన, ఆ అప్రోచ్ ఈ విషయం వైపు అది కరెక్ట్ కాదు. జరిగింది ఒక అవమానం ఒక ఆడ మనిషికి. మా తాతగారు వీలునామా రాసి ఉండొచ్చు, ఆ విషయం మా అమ్మగారికి చెప్పి దానికి ఒక పద్ధతి ఉంటుంది. అలా కాకుండా ఆ విషయాన్ని మా అమ్మ దగ్గర దాచి దానికి కావాల్సిన no objection certificates, family certificates అన్నిటి మీద దొంగ సంతకాలు చేయించుకొని ఆ విషయాల్ని దాచి ఆవిడ దగ్గరే డబ్బులు తీసుకొని ఆవిడనే మళ్ళీ చుట్టాలు అందరి దగ్గర ఈవిడ గురించి దుష్ప్రచారాలు చేసి ఆవిడని మానసికంగా ఒక క్షోభ. అందరూ డొమెస్టిక్ వైలెన్స్ అత్తగారులే పెడతారు అనుకుంటారు, కానీ తల్లి తండ్రి కూడా చేస్తారు. ఎందుకంటే డబ్బు అందరికీ చే ఇంపార్టెంట్ అండి, ఎవరికి డబ్బు వద్దు అనేది లేదు, అది పేరెంట్స్ అయినా కూడా. కానీ సొసైటీలో పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, కానీ మా అమ్మగారి విషయంలో చాలా డిఫరెంట్గా జరిగింది. పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేయలేదు, తనని ప్రే చేశారు, తనని ఒక ఏదో ముక్కలు చిదిమేసినట్టు చిదిమేశారు. మా అమ్మగారు ఒక చాలా లైవ్లీ పర్సన్. ఆవిడ ఎవరి గురించి అయినా, ఆవిడ గురించి మీరు ఎవరినైనా అడగచ్చు, తన ఫ్రెండ్స్, తన సర్కిల్, మాధవి ఎంతో హ్యాపీగా ఉంటుంది, తనుంటే మా అందరికీ ఉత్సాహం వస్తుంది, మా బంధువుల్లో కానీ అందరూ ప్రతి ఒక్కరు అంటారు. అలాంటి మాధవిని ముక్కలు ముక్కలు చేశారు. టాక్సిక్ పీపుల్, టాక్సిక్ రిలేటివ్స్ అనే వాళ్ళు అందరికీ ఉంటారు. ఆ లిమిట్, ఆ లైన్ అనేది ఒక్కొక్క ఫ్యామిలీలో హద్దు దాటుతూ ఉంటుంది. ఆ హద్దు దాటి ఈరోజు మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇంత జరిగి ఇంత బాధ, మేము ఈ విషయాన్ని అమ్మ బాధపడుతుంది, మీరు దీన్ని సరిచేయండి, మీరు ఈ విషయాన్ని ఏదో ఒకటి చెయ్యండి అని ఎన్నోసార్లు బతిమలాడినా కూడా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి బతిమలాడాను, ఫోన్ చేసి బతిమలాడాను, ఏం చేయమంటావు, మా ఇష్టం, మా డబ్బులు, ఇలా. ఇది డబ్బు గురించి కాదు, ఆవిడ్ని మీరు అడిగి మోసం చేశారు, విషయం చెప్పకుండా విషయాలు దాచి. అది కదా మనస్తాపం, అది కదా బాధ. సొంత అమ్మ ఇలాగా తన మంచి కోరకుండా నా వెనకాల ఇలా చేసింది మా అమ్మ అనే బాధ తట్టుకోలేకపోయింది మా అమ్మ. డబ్బు అనేది అసలు విషయమే కాదండి, అసలు విషయమే కాదండి.
ఎంత డైనమిక్ పర్సన్ అంటే అండి, కరోనా టైంలో నా భార్య చేసిన సేవ గురించి చెప్పు.
కోవిడ్ టైంలో మా అమ్మగారు రోజు పొద్దున్నే లేచి ఒక ఐదు వందల ఫుడ్ ప్యాకెట్స్ తన చేత్తో తనే వండి ఫైవ్ హండ్రెడ్ ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకొని నిమ్స్, మన బసవతారకం హాస్పిటల్స్ దగ్గర రోజు డిస్ట్రిబ్యూట్ చేసేది.
బసవతార్ పోలీసులకి
పోలీస్ వాళ్ళకి ఫ్రెష్ రిఫ్రెషింగ్ డ్రింక్స్ అని అన్నీ ఇచ్చి వాళ్ళ ఆవిడ ఎప్పుడు అందరికీ హెల్ప్ చేయాలని చూస్తుంది. ఆ శ్రీనగర్ కాలనీ రోడ్ మీద రోడ్లు ఊడ్చుకునే వాళ్ళకి బ్లాంకెట్స్ నుంచి తనకి ఏది తోచితే, తను ఏది కరెక్ట్ అనుకుంటే అలా అందరికీ హెల్ప్ చేసేది. ఎంతోమంది మా రిలేటివ్స్లోనే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, హైదరాబాద్ తీసుకొని వచ్చి వాళ్ళని సెటిల్ చేయండి అని చెప్పి ఎంతోమందిని తీసుకొని వచ్చి ఇక్కడ సెటిల్ చేసింది. డబ్బు అనేది అసలు విషయమే కాదు. ఇంత ఎంతో మంచి పని చేస్తూ డబ్బుల గురించి అసలు సమస్యే కాదు. ఆవిడే కోవిడ్ టైంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి ఆవిడ వన్ ల్యాక్ రూపీస్ డొనేట్ చేసింది కోవిడ్ ఫండ్ కింద. అసలు ఈ విషయం డబ్బు గురించి అనే ఒక ఆలోచనలో
What a great service. అప్పుడే కాదు, కూకట్పల్లి ఫ్లడ్స్ అప్పుడు కానీ, కేరళ ఫ్లడ్స్ అప్పుడు కానీ తన ఫ్రెండ్స్ అందరి దగ్గర కొంత డొనేషన్ చేసి, తను డొనేట్ చేసి ఎంతో సర్వీస్ చేసింది.
ఫ్లడ్స్ వచ్చినప్పుడు.
అలాంటి వ్యక్తి డబ్బు కోసం, ఇప్పుడు జరుగుతున్న కుటుంబంలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే కేవలం డబ్బు కోసం ఆశతో ఆ అమ్మాయి ఇంత పని చేసింది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారాన్ని తిప్పి కొట్టాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం కూడా.
అది అది నిజం కాదండి. డబ్బు కోసము చేయాల్సిన అవసరమే ఆవిడకి లేదు. నే మేమందరం చాలా బాగా సెటిల్ అయిపోయి ఉన్నాం. అమ్మగారికి ఇది డబ్బుల గురించి కాదు, కేవలం ఆమె ఆత్మాభిమానం దెబ్బతిన్నది. ఒక ఆడపిల్లని నీకు ఎలాంటి సంబంధం లేదు, ముప్పై ఐదేళ్ళు మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఏది చెబితే అదే రైట్ అనుకొని, మా అమ్మకి పెళ్ళై థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది, అయినా కూడా మా అమ్మ వాళ్ళు చెప్పిందే కరెక్ట్, మా అమ్మ వాళ్ళు బాగా తెలుసు వాళ్ళకి, పెద్దవాళ్ళ మాట మనం వినాలి అని వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే, ఈ ముప్పై ఐదేళ్ళలో నమ్మకాన్ని వాళ్ళు ఇట్లా ఒక ఒక రోజులో తుడిపి పడేసి ఇష్టం వచ్చిన ముక్కలు చేశారు. ఆ ఆత్మాభిమానం దెబ్బతినింది, అది దీనికి అంతటికీ కారణం. ఆ విషయాన్ని అందరూ గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. That is the one request. And మాకు కేవలం న్యాయమే కావాలి. ఈ విషయం పట్ల మాకు కావాల్సింది పోలీసులు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి టాక్సిక్ పీపుల్ సొసైటీలో ఉండకూడదండి. అండ్ ఇలాంటి వాళ్ళని ఒకసారి శిక్షిస్తే మిగతా వాళ్ళకు కూడా భయం వస్తుంది. సొంత చెల్లిని, సొంత కూతుర్ని, సొంత ఆడబిడ్డని మనం ఏదంటే అది చేద్దాం, ఎవరేం చేస్తారు అనే ధైర్యం, ఏదంటే అది మాట్లాడడం.
బ్లేమ్ గేమ్.
ఈ బ్లేమ్ గేమ్స్ని, ఈ ఈ ఇట్లాంటి ఒక టాక్సిక్ నేచర్ని ఆపాలి. రిలేటివ్స్ ఇచ్చే ఈ టాక్సిసిటీని ఆపాలండి.
Thank you.
Thank you.
Thank you.